Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో విలేజ్ స్టైల్లో టమోటా మునక్కాయ కర్రీ ఎలా తయారు చేస్తారో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, విలేజ్ స్టైల్లో ఎంతో రుచికరమైన టమోటా మునక్కాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక నాలుగు లేదా ఐదు మునక్కాయల్ని తీసుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లో వాటర్ పోసి అందులో ఈ ముక్కలను వేసుకొని ఉంచాలి. ఆ తర్వాత మూడు టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక గిన్నెలో వేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి కింద మంట పెట్టి పొయ్యి పైన గిన్నె పెట్టాలి. అందులో రెండు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ముక్కలు ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. సరిపడా నూనె వేసి బాగా వేయించాలి. ఉల్లిపాయలు బాగా వేగాక ఒక ఎండుమిరపకాయని వేయాలి. అలాగే తాలింపు దినుసులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కోసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని నీట్గా కలిపేసి ఇందాకల మనము నీటిలో ఉంచిన మునక్కాయ ముక్కలను కూడా వేసేయాలి. ఇలా నీట్గా కలిపేయాలి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు ములిగేంత వరకు నీరును పోసుకోవాలి. కొద్దిగా ఉప్పు, అలాగే ఒక స్పూన్ కారం, టీ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ మసాలా వేసి బాగా కలుపుకోవాలి. మీకు కొద్దిగా స్వీట్ ఫ్లేవర్ కావాలంటే కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. స్వీట్ స్వీట్ ఫ్లేవర్ వద్దనుకుంటే బెల్లం ముక్క వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కొద్దిగా మంట ఎక్కువగా పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆ నీరు ఇంకే వరకు ఉడకనివ్వాలి.
ఒక పావు గంట సేపు ఇలా ఉడికిస్తే ఆ నీరు మొత్తం ఇంకిపోతుంది. అప్పుడు మనము ఈ మునక్కాయ కర్రీని ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. ఎంతో రుచికరమైన మునక్కాయ కర్రీ, టమోటా మునక్కాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దాని టేస్ట్ చూసి అది ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు దాన్ని టేస్ట్ చూద్దాం. మునక్కాయ టమోటా కర్రీ అయితే అదిరిపోయింది. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.